హాయ్! హలో! ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసరికి my introduction video. Actually మనది 1K already అయిపోయింది. 1K అయినప్పుడు నేను ఒక వీడియో తీద్దాం అనుకున్నాను. ఇట్లా ఇంట్రో వీడియో. బట్ కుదరలేదు. సో, ఇప్పుడు 2K కూడా అయింది. వీడియో తీస్తే బావుంటుంది కదా అని నాకు అనిపించింది. సో, అందుకే ఈరోజు నేను నా ఇంట్రో వీడియో తీసుకున్నా. మీ అందరికీ తెలుసు నా పేరు ప్రీతి. మన ఛానల్ పేరు వచ్చేసరికి ప్రీతి జయరాం. ఇక్కడ జయరాం ఎవరు అనుకోవచ్చు. జయరాం అనేది నా హస్బెండ్ నేమ్ అనమాట. అండ్ ఇక్కడ 17 వచ్చేసరికి my birthday, my marriage day, నా పిల్లల బర్త్‌డే అండ్ మా హస్బెండ్ బర్త్‌డే వచ్చేసరికి 25th. Month వచ్చేసరికి difference. And my husband birthday వచ్చేసరికి 25th. 2 + 5 7 obviously. So, అందుకని 17 అని చెప్పి నేను అలా అనుకోని అలా పెట్టాననమాట. ఇక్కడ నా యూట్యూబ్ ఎందుకు పెట్టాను? అసలు యూట్యూబ్ ఛానల్ ఎందుకు పెట్టాను అనేది మీకు చెప్తాను. ఇక్కడ ఫస్ట్ నా మ్యారేజ్ లైఫ్. నా మ్యారేజ్ అయింది 2012లో. 2012లో మ్యారేజ్ అయింది. 2013లో పాప పుట్టింది. 2013 నుంచి నాను బిజీ, బిజీ, బిజీ. ఎందుకు బిజీ అంటే నా పాప 2013లో పుట్టింది. Premature baby. మీకు ప్రీమెచ్యూర్ బేబీ అని చెప్పాలా? లేదంటే నాకు యాక్చువల్లీ 9th మంత్‌లోనే పుట్టింది పాప. బట్ డేట్స్ ఏవో కరెక్ట్ కాదు అని చెప్పి అంటూ ఉంటారు. మేబీ డేట్స్ వల్లో లేదంటే నా హెల్త్ ఏదైనా బాలేకో తెలీదు. 1.5 గ్రామ్స్ నుంచి పాప వచ్చేసరికి 900 గ్రామ్స్ దాకా వచ్చేసింది. సో, చాలా ఇబ్బంది పడ్డాము. 8 మంత్స్ అసలు ఎంత ఇబ్బందంటే బాబోయ్! నాకసలు భయమేసింది. బట్ ఎంత భయమేసినా డాక్టర్ ఒకటే చెప్పారు. బేబీ చాలా స్ట్రాంగ్‌గా ఉంది. I mean చాలా వీక్‌గా లేదు. చాలా హెల్తీగా ఉంది అని చెప్పారు. సో, మేము 8 మంత్స్ చాలా జాగ్రత్తగా మా మమ్మీ, నేనే బాగా టేక్ కేర్ చేశాము. ఎవ్రీథింగ్ is fine. అంతా బానే ఉంది. పాపకి ఇప్పుడొచ్చేసరికి 11 ఇయర్స్. బాబుతో ఏ ప్రాబ్లమ్ లేదు. అంతా బానే ఉంది. సో, అది నా ఫ్యామిలీ లైఫ్. అండ్ ఇక్కడొచ్చేసరికి సో, ఆ బిజీలో ఉండేసరికి నాకు యూట్యూబ్ ఛానల్ పెట్టాలనిపించినా కూడా నేను ఇట్లా ఫ్యామిలీకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వడం వల్ల నేను కుదరలేదు నాకు ఛానల్ పెట్టడము. సో, ఇప్పుడు పిల్లలు స్కూల్‌కెళ్తున్నారు. సో, కొంచెం బిజీ లైఫ్ నుంచి బయటకొచ్చినట్టు అనిపించింది. పొద్దున్నే స్కూల్‌కెళ్ళిపోతారు. కొంచెం మధ్యాహ్నం పూట నాకు దొరికే ఆ ఫ్రీ టైమ్‌లో అయినా ఎప్పుడన్నా పెడదాము అని చెప్పి ఇట్లా నేను ఛానల్ క్రియేట్ చేయడం జరిగింది. నేను ఇదొచ్చేసరికి April 1, last year April 1 create చేశాను. ఏప్రిల్‌కి I mean 1 month తర్వాత ఏప్రిల్ 1కి మళ్ళీ 1 ఇయర్ అయిపోతుంది. ఫస్ట్‌లో అయితే నాకు ఇట్లా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కానీ, ఏదైనా తీయడానికి కానీ చాలా మొహమాటంగా ఉండేది. ఎక్కడికైనా బయటికెళ్ళిన వీడియోస్ తీయాలన్నా ఏదో తెలియని ఇది అనిపించేది. బట్ ఇప్పుడు అలా ఏం లేదు. చాలానే అలవాటయింది. వాయిస్ ఓవర్ ఇవ్వడం కానీ, నేనేదన్నా చేయడం కానీ చాలా నేర్చుకున్నాను. ఈ యూట్యూబ్ ఎలా ఉంటదంటే మనం డైలీ అప్‌డేట్ అవుతూ ఉండాలి. ఏం జరుగుతుంది? ఎలా చేయాలి? ఎలా తీస్తే బాగా వస్తారు? ఎలా మనము ఎడిట్ చేయాలి? ఎలా థంబ్‌నెయిల్స్ పెట్టాలి? ఇలాంటియన్నీ మనం నేర్చుకుంటూ ఉండాలి. అంటే ఇది ఎలా అంటే అది ఒక పుస్తకం అనమాట. తీస్తుంటే వస్తానే ఉంటదనమాట. అదనమాట యూట్యూబ్ అంటే. నాకనిపించింది నేను చెప్తున్నాను అంతే. సో, బానే ఉంది. ఛానల్ గురించి చెప్పాను, నా గురించి చెప్పాను, నా ఫ్యామిలీ లైఫ్ గురించి చెప్పాను. అండ్ నేను యూట్యూబ్ వల్ల ఏం నేర్చుకున్నాను అనేది కూడా మీతో షేర్ చేసుకున్నాను. సో, ఇంకా ఏదన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్‌లో పెట్టండి. వ్లాగ్ కానీ, నా వీడియోస్, టిప్స్, కుకింగ్ వీడియోస్ కానీ మీకు కానీ బాగా నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇంకంతే. సరేనా? ఓకేనా? బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. See you. Take care. Bye bye.